శ్రీ విరాట్ విశ్వకర్మ కాంప్లెక్స్ ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య నాడు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, మా విశ్వకర్మలు అందరం కలిసి కొందరికైనా ఆకలి తీర్చాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని విశ్వకర్మ సభ్యులు వివరించారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీ విరాట్ విశ్వకర్మ కాంప్లెక్స్ ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య నాడు అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, మా విశ్వకర్మలు అందరూ కలిసి కొందరికైనా ఆకలి తీర్చాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని విశ్వకర్మ సభ్యులు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి నెల 200 మందికి అమావాస్య నాడు అన్నదానం నిర్వహిస్తామని, దీంతో మాలో ఉన్న ఐక్యత తెలుస్తుందని అన్నారు. అన్నదాన కార్యక్రమంలో శ్రీ విరాట్ విశ్వకర్మ కాంప్లెక్స్ సభ్యులు దాసోజు శ్రీనివాసాచారి, కొండపర్తి నరసింహాచారి, వెంకటాచారి, విష్ణు, కిషన్, గోపి, కల్లోచు వెంకన్న, శ్రీనివాసాచారి సభ్యులు పాల్గొన్నారు.
ఈయనే ఉంటున్నా ఎందుకో
ఇట్లా రాకపోయినా చిన్న లోపల
కనపడతాడు కానీ నేనే ఇక మరి.
తెప్పిస్తు తెస్తు మూస్తుంది కానీ ఒక్క నుంచి తెస్తున్నా.
ప్రతి నెల అమావాస్య
జై విశ్వకర్మ, జై పోతులూరు, జై పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. మేము మా విరాట్ విశ్వకర్మ స్వర్ణకార సంఘం తరపున మంచి ప్రతి అమావాస్య రోజున అన్న వితరణ కార్యక్రమం మొదలుపెట్టినాం.
స్వర్ణకారం ప్రతి అమావాస్య
దీనికి మా వాళ్ళు పెద్దలు అందరూ నాతో సహా అందరూ కూడా సహకరిస్తుండ్రు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మా మనవి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోంచేసుకొని పోవాలి ప్రతి అమావాస్య నాడు. జై విశ్వకర్మ. ఆ విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు అందరికి ఉండాలని, సదా ఎల్లకాలం మనమందరం సుఖిగా ఉండాలని కోరుకుంటూ నేను కొండపర్తి నరసింహాచారిని అందరికీ సలహా ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అమావాస్య నాడు వచ్చి భోంచేసుకొని పోగలరు. జై.
అమావాస్య సందర్భంగా విశ్వకర్మ స్వర్ణకార సంఘం తరపు నుండి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. ప్రతి నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది.
ఈరోజు అమావాస్య సందర్భంగా మా స్వర్ణకార సభ్యులు మరియు ఇతర సభ్యులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి నెల నిర్వహించడానికి అందరం పూనుకొని మా వంతుగా సహాయంగా మేము చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయాలనుకుంటున్నాం. ఇంకా కూడా ముందు ముందు కూడా ప్రతి అమావాస్య కూడా కంటిన్యూషన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.